తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ తాండూర్ పట్టణంలో గల ఇందిరానగర్లో ఏకైక శ్రీరామ మందిర పునర్నిర్మాణ కార్యక్రమానికి హైందవ బంధువులు, దాతలు, భక్తాదులు అందరికీ మందిర కమిటీ సభ్యులు ఆహ్వానం తెలిపారు. ఈ సందర్భంగా పలువురు కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఇందిరానగర్లో వెలిసిన ఏకైక రామ మందిర పునర్నిర్మాణ పునర్నిర్మాణానికై వేద పండితులు నిర్ణయం మేరకు నూతన మందిర నిర్మాణం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేశారు. కావున ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హైందవులు, భక్తాదులు, దాతలు పాల్గొని వారి వారికి తోచిన సహాయ సహకారాలు అందించగలరని ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మందిర కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రామ లక్ష్మణ జానకి.
ఇక్కడ ఇందిరానగర్లో శ్రీ రామ మందిరం పురాతనమైన మందిరం ఉండే అట్టి నిర్మాణము ఇప్పుడు మళ్ళా కొత్తగా నిర్మించడానికే రేపు ఉదయం ఏడు గంటల నుంచి అందరు భక్తులు అందరు రావాలి. దయచేసి మా గుడికి అందరు సహకారం చేయాలని మా యొక్క మనవి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. హనుమప్ప ఆచార్య రామ్.
తాండూరు పట్టణంలో గల ఏకైక రామాలయం ఇందిరానగర్లో గల ఆలయం ఉంది కాబట్టి ఆ ఆలయం నలభై నలభై ఐదు సంవత్సరాల నుండి కొనసాగుతుంది. అటు ఆలయంను ఆలయ కమిటీ సభ్యులంతా ఏకగ్రీవంగా చర్చించి పునర్నిర్మాణం చేసి పునర్నిర్మాణం చేయుటకు నిశ్చయించనైనది. కావున భక్తులందరూ సకాలంలో రేపు ఉదయం తొమ్మిదిన్నర లోపు వచ్చి ఈ శంకుస్థాపన పూజ కార్యక్రమం హాజరై తమరి సహాయ సహకారాలు అందిస్తారని అందరూ ఆశిస్తున్నాం.
ఇందిరానగర్లో గల తాండూరు ఇందిరానగర్లో గల శ్రీ శ్రీరామ మందిరాన్ని పునర్నిర్మాణం చేయడానికి ఆలయ కమిటీ వాళ్ళు నిర్ణయించినారు. దానికి అనుగుణంగా రేపు శంకుస్థాపన కార్యక్రమం చేపట్టబడుతుంది. ఈ కార్యక్రమం రేపు ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది నలభై ఒక గంటల ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు వరకు జరుగుతుంది. కావున భక్తాదులందరూ ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని కోరుచు, తమ ఈ ఆలయ నిర్మాణానికి కూడా తమ వంతు సహకారాన్ని అందించగలరని కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, వందే మాతరం, జై భారత్. ఇక్కడ ఇందిరానగర్లో రామ్ మందిర్ నిర్మాణానికి, పునర్నిర్మాణానికి రేపు ఉదయం ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషానికి ముహూర్తం నిర్ణయించడమైంది.
నలభై ఒకటి.
కావున తాండూరులో హిందూ బంధువులందరూ తప్పకుండా అందరూ అన్ని కుల సంఘాల వారికి మా వా మా తరపున అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరూ తప్పకుండా రాగలరని, రేపు జరిగే శ్రీరాముని ఆలయ నిర్మాణానికి అందరూ హాజరు కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ రేపు తాండూరులో గల ఇందిరానగర్లో ఏకైక రామ మందిర పునర్నిర్మించుకోవడానికి ఇక్కడున్న కాలనీ పెద్దలు, తాండూరు వాసులందరూ నిర్మ ఆలయాన్ని నిర్మించుకోవాలని, నూతన ఆలయాన్ని నిర్మించాలని అనుకోవడం జరిగింది. అట్టి కార్యక్రమాన్ని రేపు పొద్దున ఎనిమిది నలభై నిమిషాలకు ముహూర్తం నిర్మించడం జరిగింది. శంకుస్థాపన, భూమి పూజ కార్యక్రమం శంకుస్థాపన జరుగుతున్నది. కావున హిందూ బంధువులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని కోరుకుంటూ అందరి సహసహకారాలతోని ఈ రామ మందిరాన్ని పునర్నిర్మించుకొని ఆ భగవంతుని సేవలో తరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.